కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఫైవ్ ఎయిట్ ఫైవ్ లో థర్డ్ టాపిక్ చూద్దాం. కోనోకార్పస్ మొక్కల వివాదానికి ఇప్పటికిప్పుడే ఫుల్ స్టాప్ పడేలా కనిపించడం లేదు. కోనోకార్పస్ మొక్కలపై ప్రజల్లో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కొంతమంది వెరీ గుడ్ అంటే మరి కొంతమంది ప్రాణానికే ప్రమాదం అని చెప్తున్నారు. ఫైనల్ గా ఆస్తమా వస్తుందనే ప్రచారంలో కొంత నిజం ఉన్నా ఇది అన్ని మొక్కలకి వర్తిస్తుందంటున్నారు సిసిఎంబి మాజీ డైరెక్టర్ మోహన్ రావు. కోనోకార్పస్ తో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నారు. కోనోకార్పస్ ఆకుల్ని మేకలకు పెడితే పాల ఉత్పత్తి ఇరవై శాతం పెరిగినట్లు అధ్యయనాల్లో తేలిందన్నారు. గత కొన్ని రోజులుగా కోనోకార్పస్ మొక్కలపై నెలకొన్న వివాదంపై ఎట్టకేలకు కేంద్రం స్పందించింది. గైడ్ లైన్స్ జారీ చేసింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలేంటి? ఒకవేళ కార్పస్ మొక్కల్ని తొలగించాలంటే ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి? ఈ మొక్కలపై వస్తున్న అపోహలపై జీహెచ్ఎంసీ అధికారులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్,
కోనోకార్పస్ చెట్ల వివాదానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడానికి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన యూబీఐడి అడిషనల్ కమిషనర్ సుభద్ర గారు మనతో ఉన్నారు. కోనోకార్పస్ సంబంధించిన వివాదం అయితే జరుగుతుంది, నరకాలనా నాటాలనా అన్నది మీరేం చెప్తారు?
కోనోకార్పస్ గురించి చాలా కాంట్రవర్సీస్ వస్తున్నాయి ఈ మధ్య. సో గవర్నమెంట్ నుంచి మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఫర్దర్ ప్లాంటింగ్ కానీ నర్సరీలో రేజ్ చేయడం కానీ చేయొద్దని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. నరకమని ఎక్కడ కూడా ఇన్స్ట్రక్షన్స్ లేవు. But based on some scientific papers కొంతమంది పుప్పొడి వల్ల కొంచెం ఎలర్జీస్ అవి వస్తున్నాయి కాబట్టి రిమూవ్ చేయండి అని కొన్ని డిమాండ్స్ వస్తున్నాయి. బట్ ఎక్కడ కూడా సైంటిఫిక్గా కన్ఫర్మ్ చేస్తూ మాకు ఆర్డర్స్ రాలేదు కాబట్టి what we are doing is ఆ ఫ్లవరింగ్ కంట్రోల్ చేయడానికి ప్రూనింగ్ చేస్తున్నాం. సో ప్రూనింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ ఫోలియేజ్ వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ కంట్రోల్ అవుతుంది. సో దాని ద్వారా మనకి ఆ పుప్పొడి ఏదైతే ఉందో అది పువ్వులు వస్తూనే వస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సో ఉన్న చెట్లన్నిటికీ కూడా ప్రూనింగ్ చేసి ఫ్లవరింగ్ రాకుండా చేసి కంట్రోల్ చేస్తాము. ఫర్దర్ ప్లాంటింగ్ అండ్ నర్సరీ అయితే ప్రస్తుతం చేయట్లేదు.
ఈ చెట్లకు సంబంధించి ఇప్పుడు చూస్తే డివైడర్ల మధ్య కానీ అఫీషియల్గా వాటిని కోనోకార్పస్ చెట్లను నరికేస్తున్నారు. జనంలో కానీ అపోహలు బాగా పెరిగిపోయాయి. ఫైనల్గా పబ్లిక్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పబ్లిక్ మనం ఏం చెప్పాలంటే ఈ వాళ్ళ ఇప్పుడు ఏది కూడా మనకి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. సో ఇలాంటి పాజిటివ్ న్యూస్లు ఉన్నాయి, నెగిటివ్ న్యూస్లు ఉన్నాయి. సో కొంతమంది రీసెర్చర్స్ ఏమంటున్నారంటే ఆక్సిజన్ మిగతా చెట్ల కన్నా ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఆ పాలెన్ వల్ల ఎలర్జిక్ రియాక్షన్స్ ఉన్నాయి కాబట్టి let us not do it అంటున్నారు. సో సిమిలర్గా ఇదివరకు కూడా ఆల్స్టోనియా స్కోలారిస్ అని ఒక చెట్టు ఉండేది, ఏడాకుల పాల అని. సో ఆ చెట్టు గురించి కూడా ఒక పదేళ్ల క్రితం ఇలాంటి ప్రచారమే జరిగింది. అప్పుడు కూడా విరివిగా ఈ చెట్లన్నీ కొట్టేయడం అట్లాంటివన్నీ జరిగింది. సో ఏది కూడా ఈ సైంటిఫిక్ ప్రూవెన్ ప్రూఫ్ అనేది లేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఆ ఆస్తమా అనేది పాలెన్ వల్ల వస్తుంది. అది సెవెరల్ పాలెన్ వల్ల రావచ్చు, ఓన్లీ కోనోకార్పస్ కాదు. కొన్ని చెట్ల పాలెన్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఆ ఎలర్జిక్ రియాక్షన్స్ అనేది స్పెసిఫిక్ పర్సన్ బట్టి ఉంటుంది. It's not dangerous for everyone.
ఆల్రెడీ ఆస్తమా పేషెంట్ ఉన్నవాళ్ళు, కొన్ని ప్రాబ్లమ్స్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఇది కొద్దిగా ఫ్లేర్ అప్ అవ్వచ్చు.
ఎస్ ఎస్ ఎవరు
అంతేగాని this is not harmful totally.
పబ్లిక్కి అంటే కొంతమంది మూఢనమ్మకాలుగా వాటిని నరకడం కావచ్చు, లేకపోతే భయంతో నరికేయడం కావచ్చు, రకరకాలుగా జరుగుతుంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో. మీరు వారికి ఎలాంటి సజెషన్స్ చేయాలనుకుంటే?
యా, సో అపోహలతో చెట్లు మాత్రం కొట్టొద్దండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ చెట్ల దగ్గర ఫ్లవరింగ్ వల్ల మీకు ఏదైనా ఆస్తమా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే please approach forest department and ask for permission. అది మాకు ఎన్ఓసి కోసం వాళ్ళు పంపిస్తారు. అప్పుడు ప్రతి చెట్టు ఎలాగైతే అబ్జర్వ్ చేస్తామో ఇది కూడా ఎగ్జామిన్ చేసి whether to give or not N O C మేము డిసైడ్ చేస్తాం.